Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ యొక్క వీడియోలో టెట్టులో మరి నార్మలైజేషన్ లేకుండానే మరి మనకు ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మరి ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది. సో డిఎస్సికి మనకు నెల రోజుల సమయం మాత్రమే ఉందా? మరి ఈ ఒక్క ముప్పై రోజుల సమయ సమయంలో ముప్పై రోజుల్లో మనం డిఎస్సికి ఏ విధంగా ప్రిపేర్ కావాలి? సో ఈ యొక్క అంశాలన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ముఖ్యంగా మనకు టెట్లో నార్మలైజేషన్ ఉంటుందని చెప్పేసి అనుకున్నాం అందరము. ఎందుకంటే ఒకే సెషన్లో మనకు అంటే ఒకే రోజు ఒకే సబ్జెక్టుకు సంబంధించి session one session two conduct చేశారు కాబట్టి ఒక సెషన్లో మరి రాసినటువంటి అభ్యర్థులకు పేపర్ ఈజీగా రావడం జరిగింది. సో మరో సెషన్లో చూసుకున్నట్లయితే కొంచెం హార్డ్గా వచ్చింది. సో ఈ విధంగా చూసుకున్నప్పుడు ఖచ్చితంగా నార్మలైజేషన్ ఖచ్చితంగా చేసి తీరుతారు అని చెప్పేసి అనుకున్నాం, కానీ అలాంటిది ఏమీ జరగలేదు. ఓకేనా? సో యథావిధిగా మామూలుగా ఫలితాలు ప్రకటించారు. సో దీనివల్ల చాలా మందికి అయితే మరి పేపర్ వన్లో కానీ మరి ఎక్కువ మార్కులు వచ్చాయి అని చెప్పవచ్చు. టెట్ టెట్ పేపర్ వన్లో భారీగా పెరిగినటువంటి ఉత్తీర్ణత శాతం ఇక్కడ మీరు చూసుకోవచ్చు. రైట్, సిక్స్టీ సెవెన్ పర్సెంట్ మనకు ఉత్తీర్ణత శాతం చూడొచ్చు. మనకి ఇక్కడ పేపర్ వన్ లో చూసినట్లయితే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అంటే మామూలు విషయం కాదు. ఓకేనా? అలాగే చూసుకున్నట్లయితే మనకు సాంఘిక శాస్త్రం పేపర్ టూలో మరి సోషల్ సబ్జెక్టుకు సంబంధించి చూసినట్లయితే ఓన్లీ థర్టీ పర్సెంట్ మాత్రమే మనకు ఉత్తీర్ణత శాతం కనిపిస్తా ఉన్నది. ఇంకా గణితం మరియు విజ్ఞాన శాస్త్రం మనకు మ్యాథ్స్ అండ్ సైన్స్ చూసినట్లయితే థర్టీ సెవెన్ పర్సెంట్ మనకు ఉత్తీర్ణత శాతం అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. అదే విధంగా చూసుకుంటే కనుక టెట్ పేపర్ వన్లో టాప్ మార్కులు అన్ని జిల్లాల్లో చూసినట్లయితే నూట ముప్పై ఐదు నుండి నూట నలభై మూడు మధ్యలో కూడా ఉన్నాయన్నమాట. సో పేపర్ ఈజీగా వచ్చిన జిల్లాల్లో నూట ముప్పై ఐదు వరకు కూడా వెళ్ళిందనమాట. అలాగే కొన్ని జిల్లాల్లో ఇంకెక్కువనే ఉందని చెప్పవచ్చు. కొన్ని కొన్ని జిల్లాల్లో చూసుకుంటే కనుక యాభై మందికి పైగా నూట ముప్పై ఐదు ప్లస్ మార్కులు వచ్చినాయి ఒకే జిల్లాలో చూసినట్లయితే. ఓకేనా? అలా చూసుకుంటే గనక మార్కులు మరి ఈ నూట ముప్పై ఐదు అలాంటి మార్కులు రాగా మరికొన్ని జిల్లాల్లో పది పదిహేను మందికి పైగా నూట ముప్పై ప్లస్ వచ్చాయి కొన్ని జిల్లాల్లో చూసినట్లయితే వన్ థర్టీ ప్లస్ కొన్ని కొన్ని జిల్లాల్లో. మరి అధికారుల నిర్లక్ష్య వైఖరి ఈ విధంగా మనకు కనిపిస్తా ఉంది. కొందరు అభ్యర్థులు మరి టెట్ పేపర్ టూ సోషల్ విభాగంలో పరీక్ష రాయగా ఫలితాల్లో మాత్రం మరి మ్యాథ్స్ సబ్జెక్టు పేపర్తో రిజల్ట్స్ వచ్చాయంట. సో వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు. రావడంతో మరి అభ్యర్థులు ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. టెట్ డిఎస్సి ఫీజు అంశంపై మరి ప్రభుత్వ పొంతన కూడా లేని మాటలు చెప్తుంది. అంటే ఇప్పటికే మనకు తెలుసు రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది ఆల్రెడీ డిఎస్సికి అప్లై చేసుకున్నారు. మరి ఇప్పుడు డిఎస్సికి వెయ్యి రూపాయల ఫీజు అప్పుడే చెల్లించాం మనము. మరి ఇప్పుడు ఏం చెప్తున్నారు అంటే కొత్తగా మరి కొత్త వారికి ఇప్పుడు కొత్త వారికి ఫ్రీ అనడంతో గతంలో అప్లై చేసినటువంటి అభ్యర్థులు తాము చెల్లించిన ఫీజులు కూడా తిరిగి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇదొక అంశం అయితే నార్మలైజేషన్ పాటించకపోవడం వల్ల జరిగినటువంటి మరి కొంత మేరకు చాలా మంది అభ్యర్థులు ఇక్కడ నష్టపోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అదొకటి. తర్వాత ఉత్తీర్ణత శాతం అనేది మనకు చాలా తగ్గిందని చెప్పాల. పేపర్ టూలో చూసినట్లయితే ఓన్లీ థర్టీ సెవెన్ థర్టీనే కనిపిస్తుంది. ఓవరాల్ గా మొత్తంగా చూసుకుంటే కనుక థర్టీ ఫోర్ పర్సెంట్ అని చెప్పేసి ఉన్నది. పేపర్ వన్లో మాత్రం మనకు ఉత్తీర్ణత శాతం అయితే పెరిగింది. అయితే ఇక్కడ మనకు ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇక ముఖ్యంగా చూసుకుంటే గనక తక్కువ మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. ప్రశ్నాపత్రాలు ఒకే రకంగా రాలేదని టెట్టు అభ్యర్థులు ఆరోపణలు అయితే చేస్తున్నారు. టెట్టు పరీక్షను మరి ఆఫ్లైన్లో పెట్టాలని నిరుద్యోగుల నుంచి తెలంగాణ సర్కారుకు మరి విజ్ఞప్తులు అయితే వెళ్తా ఉన్నాయన్నమాట. అంటే తెలంగాణ టెట్లో అర్హత సాధించినటువంటి అభ్యర్థుల సంఖ్య లక్షా తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది. నార్మలైజేషన్ లేకుండా ఫలితాలు ప్రకటించారు. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నటువంటి టెట్టు అభ్యర్థులు ప్రశ్నల పత్రాలు సిబిటి విధానంలో ఒక్కో రోజు ఒక్కో విధంగా మరి కఠిన ప్రశ్నాపత్రం వచ్చిన వారికి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. కొంతమంది ప్రశ్నాపత్రాలు సులువుగా ఉన్నాయని టెట్టు అభ్యర్థులు ఆరోపణలు చేస్తున్నారన్నమాట. నష్టపోయిన వారికి న్యాయం చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నటువంటి నిరుద్యోగులు హైకోర్టులో కేసు వేస్తున్నారంటే ఇది మనకు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి అంశం. ఇక ముఖ్యంగా చూసుకుంటే గనక టెట్టు విషయం అయితే అది ఇక అది టెట్టు అయిపోయింది, దాన్ని వదిలేద్దాం, ఓకేనా. ఇక మనకు మిగిలింది డిఎస్సి. డిఎస్సి ఎగ్జామ్ మరి టైం చూసుకుంటే చాలా తక్కువగా ఉంది, కేవలం ముప్పై రోజులు మాత్రమే ఉంది. ఈ ముప్పై రోజులు మన ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి? అదేంటి సార్ ముప్పై రోజులేనా? జూలై సెవెంటీన్ సెవెంటీన్ నుంచే ఎగ్జామ్స్ ఉంటాయా? మరి ఆ ఎగ్జామ్ పోస్ట్ పోన్ కాదా అంటే గనక ఇక్కడ రెండు విషయాలు ముఖ్యంగా గమనించాలి. కొత్త వారు ఎవరైతే క్వాలిఫై అయినారో వాళ్ళకి ఎక్కువ సమయం ఇస్తుందా లేదా విద్యాశాఖ అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్, ఓకేనా. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇప్పుడు వచ్చింది కాదండి, సో మనకు వచ్చి కూడా దాదాపుగా సంవత్సరంన్నర గడుస్తుంది, ఓకేనా. పోయిన నవంబర్లో జరగాల్సినటువంటి పరీక్షలు ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి దృష్ట్యా వాయిదా పడి ఇప్పుడు మనకు ఇంత దూరం వచ్చింది. మరి ఇప్పుడు కూడా పరీక్షలు జరుపుకోకుంటే గనక మరి ఇంకా ముందుకు వెళ్తే మరి ఎప్పుడు జరుగుతుందో మరి చెప్పలేని పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే స్థానిక ఎన్నికల మరి మనకు ఎలక్షన్ కోడ్ కూడా మళ్ళీ తొందరలో వచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా డిఎస్ని డిఎస్సిని పోస్ట్ పోన్ చేయకుండా ఎగ్జామ్స్ మరి జరపాలని చెప్పి చాలా మంది కోరుతున్నారు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే కొత్త వారు ఎవరైతే క్వాలిఫై అయినారో మాకు టైం సరిపోదు కదా, ఒక నెల రోజుల్లో మేము ఈ సిలబస్ మొత్తం ఏ విధంగా చదువుతామని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తా ఉన్నది. సో అది ఓకే. అది అయితే ఇక్కడ చూసినట్లయితే కేవలం మరి ముప్పై వేలు నలభై వేలు కొత్త మందే ఉంటారు, వీళ్ళ కోసము రెండు లక్షల ముప్పై వేల మందిని మరి ఆపడం కరెక్ట్ కాదు కదా అనేటటువంటి వాదన కూడా వినిపిస్తుంది. ఏది ఏమైనా సరే యథావిధిగా మనకు అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారమే ఖచ్చితంగా ప్రభుత్వం అయితే పరీక్షలు పెడుతుందని అనిపిస్తుంది. మరి ఎలాంటి ప్రకటన కూడా ఇప్పటి వరకు చేయలేదు విద్యాశాఖ. ఇక చూసినట్లయితే ఈ రోజు ఒక వార్తాపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. మూడు నెలల్లో కొత్త టీచర్లు అయితే రాబోతున్నారు అన్నట్టుగా మరి స్టేట్మెంట్ కూడా రా రావడం జరిగింది. అంటే మనకు ఒక నెల రోజుల్లో డిఎస్సి పరీక్షలు అయిపోతాయి, ఒక నెల రోజుల్లో మనకు ఇంకో నెల రోజుల్లో ఫలితాలు వస్తాయి, ఇంకో నెల రోజుల్లో మరి ఫైనల్ సెలక్షన్ వచ్చేసి మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోవడం అయిపోతుంది. టోటల్ గా మూడు నెలల్లో మేము కొత్త టీచర్లను అయితే ఖచ్చితంగా భర్తీ చేస్తామని చెప్పేసి మరి ప్రభుత్వం అయితే గట్టిగా చెప్తున్నటువంటి వాదన అయితే ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నది. ఓకేనా? సో ఇది అంతా గమనిస్తా ఉంటే మనకు ఖచ్చితంగా మనకు డిఎస్సికి ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ ప్రెస్ నోటు ఎప్పుడు రిలీజ్ చేశారంటే ఇది నిన్న రిలీజ్ చేశారు విద్యాశాఖ. సో దీంట్లో కూడా మనకు మనకు జూలై సెవెంటీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకే అన్నట్టుగానే పేర్కొన్నారు. సో ఎక్కడ కూడా మేము వాయిదా చేస్తామని చెప్పట్లేరు. కానీ మరి ఇప్పుడు టెట్ ఫలితాలు వచ్చినటువంటి దృష్ట్యా రేపు ఏమన్నా మరి ఆ విద్యాశాఖ వాళ్ళు ఏమన్నా ప్రకటన చేసేటటువంటి అవకాశం ఉన్నదా ఒకసారి చూడాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక నీకు కేవలం మిగిలింది ఇక డిఎస్సికి మిగిలింది ముప్పై రోజులే అని నువ్వు డెడ్ గా ఫిక్స్ అయిపోయింది అంతే. ఓకేనా? ఫిక్స్ అయిపో. ఈ ముప్పై రోజుల్లో నువ్వు ఎలాంటి మరి కసరత్తు చేస్తే సక్సెస్ అవుతావు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ నాన్న. నువ్వు ఇన్ని రోజులు చదివింది ఒక ఎత్తు అయితే ఈ ముప్పై రోజులు చదివేది మరో ఎత్తు అని చెప్పేసి గుర్తుపెట్టుకో. ఓకేనా? టెక్స్ట్ బుక్స్ మీద ఆధారపడి ఎక్కువ శాతం అయితే టెక్స్ట్ టెక్స్ట్ బుక్ మరి ఏ లెవెల్లో చదవాలి మనం? ఇంటర్ లెవెల్లో ప్రతి ఒక్కటి చదువుకుంటూ పోతే నీకు టైం సరిపోదు. ఇప్పుడు లింక్ ఉన్నటువంటి టాపిక్స్ నే చదవాలి ఖచ్చితంగా. హై స్కూల్ మరి టెక్స్ట్ బుక్స్ కానీ స్కూల్ టెక్స్ట్ బుక్స్ మరి ఎస్జిటి వాళ్ళైతే కనుక మరి మూడో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఖచ్చితంగా ఈ టెక్స్ట్ బుక్స్ ని నమ్ముకోండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. అంతేగాని ఇప్పుడు నేను T twenty world cup match నడుస్తుంది సార్, వరల్డ్ కప్ నడుస్తుంది, నేను మ్యాచ్ చూసుకుంటా కూర్చొని టైం వేస్ట్ చేస్తా అంటే తర్వాత ఇంకా నువ్వు జీవితాంతం టెస్ట్ మ్యాచ్ ఆడాల్సినటువంటి అవసరం ఉంటుంది. గుర్తుపెట్టుకో, టీ ట్వంటీ మ్యాచ్ నువ్వాడు సబ్జెక్టుతోని, అర్థమైందా? ప్రతి బాల్ కొడితే ఫోర్ సిక్స్ పోవాలి, అట్లా అట్లా ప్రాక్టీస్ చేయాలి. నువ్వు మూడు సూత్రాలు మాత్రం పాటించాలి. చదవడం ఒకటి నెంబర్ వన్, అలాగే ప్రాక్టీస్ చేయాలి బిట్స్ నెంబర్ టూ, అలాగే నీ సబ్జెక్టును నీ సేమ్ సబ్జెక్టు ఉన్నటువంటి తోటి ఫ్రెండ్ తోని డిస్కస్ చేయాలి. ఈ మూడు సూత్రాలు ఎవడైతే పాటిస్తాడో ఈ ముప్పై రోజులు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాడు. మంచి స్మార్ట్ వర్క్ చేసుకోండి, మరి కొండ గుర్తులు పెట్టుకుంటూ చదవండి, అప్పుడే మీరు డిఎస్సిని మరి ఢీ కొట్టగలుగుతారు. ఓకేనా? సో సదా విద్యా సేవలో మీ master T V. Thank you very much.